బాపట్ల జిల్లా చీరాల గోలి సదాశివుడు కళ్యాణ మండపంలో చీరాల ఎమ్మెల్యే కొండయ్య ఆధ్వర్యంలో కూటమి పార్టీల సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ మే రెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెలగపూడి విచ్చేస్తున్నారని, అధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి చీరాల నియోజకవర్గం నుండి ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
నేను వచ్చింది కేవలం ఈ నెల రెండవ తేదీ మన మోడీ గారి సభ, అంటే మన రాష్ట్రానికి వస్తున్నారు, కొత్త రాజధానికి శంకుస్థాపన చేస్తున్నారు. లక్ష కోట్లతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేస్తున్నటువంటి ఆ సభకి మొత్తం రాష్ట్రం మొత్తం మీద నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురం కలిసి జన సమీకరణ చేసి ఇంతమంది అమరావతికి మేము సిద్ధంగా ఉన్నాం అని మోడీ గారికి కూడా మన విషయం కూడా తెలిపేందుకు ఈ సభని జయప్రదం చేయాల్సిందిగా మన అధ్యక్షుల వారి సూచనల మేరకు ఏ ఏ కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతమందిని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ చీరాల నుంచి ఐదు వేల మందిని తీసుకురావాలని చెప్పి మీ శాసనసభ్యుల వారికి మేము తెలియజేశాం. ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పారు. అలాగే మన జెడ్పీటీసీ గారు కూడా ఇరవై ఐదు వేల మంది అన్నారు. ఇంకా మంచిదే, తీసుకొస్తే ఇబ్బంది లేదు. కానీ ఐదు వేల మందికి తక్కువ ఉండాలి. అంటే ఐదు వేల మంది తక్కువ తీసుకొస్తే ఇరవై ఐదు వేల మంది తెచ్చినట్టు. కాబట్టి ఖచ్చితంగా ఐదు వేల మంది ఒక్కరు తక్కువ మూ ముగ్గురు మూడు పార్టీ నాయకులు కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇలా ఈ యొక్క చీరాలకు వచ్చే లోపలికి ఒక టౌను, అలాగే చీరాల రూరల్ మండలం, వేటపాలెం మండలం, చాలా తక్కువ మండలాలు ఉన్నాయి. కానీ జనాభా దాదాపు లక్ష ఎనభై వేలు ఓట్లు ఉన్నారని చెప్పి కూడా, రెండు లక్షల ఓట్లు అని చెప్పి కూడా పెద్దలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ తెలుసు, కొత్త ఏం కాదు. ఎందువల్లంటే మీరు అందరూ పాత పార్టీ నాయకులే, కొత్త వాళ్ళు నాకు తెలిసి ఎవరో కొంతమంది తప్ప అందరూ ఈ పార్టీ సిద్ధాంతాలు నందమూరి తారక రామారావు నుంచి మీ అందరికీ కూడా తెలుసు.